Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken curry అండి. Three K Gs chicken curry village స్టైల్లో చాలా టేస్టీగా అలానే ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో దానికోసం ఇక్కడ నేను ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వగానే హోల్ గరం మసాలాని వేసుకోవాలి. సో ఈ మసాలాలు కూడా కొద్దిగా ఫ్రై అవ్వగానే ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చీస్, అలానే ఒక four to five medium size ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. సో ఇలా ఆనియన్స్ కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. సో ఇది ఇలా ఆయిల్లో మగ్గ మగ్గగానే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. త్రీ కేజీ చికెన్ని వేసేసుకోవాలి. సో కొద్దిగా పుదీనాని వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, అలానే ఎంత క్వాంటిటీ అయినా ఈజీగా చేసేయచ్చు. సో ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని మనం ఆయిల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. సో చూస్తున్నారు కదా, అందులో నుండే వాటర్ కూడా రిలీజ్ అయిపోయాయి. ఆయిల్లోనే బాగా ఫ్రై అయిపోయింది.
ఇలా చికెన్ అంతా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వగానే ఇప్పుడు మనం కారంని వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారంని వేసుకోవాలి. అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. సో అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. కారం ధనియాల పొడి కూడా వేసుకున్నాక మరొక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. సో చివరిగా మనకి ఇలా ఆయిల్ ఫ్లోట్ అవ్వగానే కొత్తిమీరని కట్ చేసి వేసేసుకోవాలి. పీస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. అలానే మనకి ఆయిల్ కూడా ఫ్లోట్ అయిపోయింది కాబట్టి కర్రీ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో చూసారు కదా, ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.